ఆయు ఉండగా ధనం కోసం తపించుతావు, ఆయువు ముగుస్తుంటే ప్రాణం చాలని భావిస్తావు. రెండు నీ చెంతన ఉండవురా, నీలోన ఉండేది నీతో వచ్చేది నీ ఆత్మస్వరూపంబురా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది జీవన్ముక్తికి బాట. బ్రతికుంటే 6 గజాల బట్ట, మరణిస్తే 6 అడుగుల గొయ్యి. బ్రతికుంటే అన్నం, పోతే పిండం, ఇదే కదరా జీవితం, దీనికెందుకు ఆరాటం? జనన మరణాలను ముగించుకోవటం ప్రధానం. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఉన్నది ఒకటే సత్తు, ఉన్నట్లు కనిపించును ఈ జగత్తు, నీలో నుండి తీసివేయరా చిత్తు, నీలోనే కొలువున్నాడు నిలువెత్తు, దర్శిస్తే తెలియబడును బ్రహ్మం మహత్తు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. మేఘం వంటిది కాలం, రాగం వీడి జీవించు జీవితం. మేఘం వంటిది కాలం, రాగం వీడి జీవించు జీవితం. ఆయువు తీరాక లెక్కిస్తే పుణ్యం కన్నా ఎక్కువగా ఉండును పాపం. అప్పుడు రోదించిన ఫలితం శూన్యం. మాయ పొరల్ని తొలగిస్తే కానవచ్చును సత్యము.
వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కల్పితం నీ జీవితం నిజమని భావించటం సహజం. సద్గురువు ద్వారా తెలుసుకుంటే సత్యం, నడుస్తావు యథార్థ మార్గం. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాటరా. ఎదురీత నీ జన్మనరుడా, అంతరంగాన దైవాన్ని కనరా. శాంతిధామం నీలో ఉన్నది, కాంతితత్వం నీవై ఉన్నది. తిమిరాన్ని తరిమి విశ్రాంతి నొందరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. చితివరకే ఎవరొచ్చినా తదుపరి నీ గతి ఏమిటో గుర్తించరా. మరణం లేని జీవుడు వెట్టి మూటతో తిరుగాడు. ఆత్మవిద్యతో వెట్టి మూటను వదిలించుకో. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నాది అనుకున్న దేహం అయ్యేను గుప్పెడు భస్మం. నేను నేనన్న మనస్సు ఒంటరి అయి రోదించును. మనసుకు మూలాన్ని చూపించు, ఆత్మగా మిగిలి తరించు. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
జీవితమొక రంగుల రాట్నం, మరణించాకనే దిగటం, మరలా ఎక్కించును విధి లిఖితం, లభించును ఏదో ఒక దేహం. దేనిని ఆపరా అది మోక్షం. వినరా శ్రీ మాత బ్రహ్మానందమయి మాట, అది ఏ ముగ్జీవన్ముక్తికి బాట. కాలం ఒక ఇంద్రజాలం, నీ ప్రాణం అందునో మటుమాయం. చెప్పదు నీకు సమయం, ఆగదు వేడినా ఒక్క క్షణం. అందుకనే వృధా చేయకు మానవ జన్మం. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కాషాయం కట్టినా సన్యాసం పట్టినా సంసారము వీడునా నీ అంతరంగాన. ఎందుకంటే నీలోన మనసు బ్రతికి ఉన్నందున ముందు దానిని చేయన నిర్మూలన. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కాలం వేసింది తాళం, ఈ సృష్టియే నీ గృహం. ఇది నిజమనుకోకు అంతా మాయాజాలం. నీ మనసును చేయరా ప్రక్షాళనం, అది నిన్ను చంపెడి హాలాహలం. వినరా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీ జీవితం చిల్లు పడవయని తెలియదు, ఎప్పుడు మునిగిపోదువో ఎరుగవు.
అందులోనే ఎన్నో కోరెదవు తెలుసుకో జీవుడా. ముగిసేలోపుగా తీరం నీ స్వరూపమేనని. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కిరీటాలు కావాలంటావు, చప్పట్లు కొట్టాలంటావు. కిరీటాలు కాలచక్రం తప్పించునా, చప్పట్లు దుఃఖాన్ని తరిమేయునా. ఆత్మజీవనంలో ఆనందముందిరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. తెర మీద బొమ్మల్ని చూసి నవ్వుకుంటావు, నీ ఒక కీలు బొమ్మవని గ్రహించలేవు. మనిషి చేతిలో బొమ్మలాడును, దైవం చేతిలో మనిషి బొమ్మై ఆడును. ఆడించువాడిని దర్శించరా, ఆట ముగిసేను. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది జీవన్ముక్తికి బాట. నిరంతరం ధనానికై యుద్ధం, నీ జీవితం అందుకే వ్యర్థం. తిండి కోసం శ్రమించు తప్పులేదు, మేడలు కారులు పదవులు నీ ఎముకల గూడుకే సుఖమిచ్చురా. నీ గూడు బూడితైతే నీకెవరు దిక్కురా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అదే జీవన్ముక్తికి బాట.
ఆటల్లోనే గెలుపుకై తపిస్తావు, జనన మరణ చక్రపు ఆట నిన్నడు గెలుస్తావు. నీవు ఓడించవలసింది నీ జీవితాన్ని, నీవు గెలవాల్సినది నీ బ్రహ్మతత్వాన్ని. నీకొచ్చే బహుమానం మోక్షం. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. బ్రతికున్న శవం నీ దేహం, మరణం లేని శివం నీ స్వరూపం. శవం కోసం శ్రమిస్తావా, శివాన్ని దర్శిస్తావా? నీ ఉంటేనే నీ దేహం గొప్పదిరా, నీవు లేకుంటే అది శవమేరా. వెడలే ముందు నిన్ను నీవు దర్శించి వెళ్ళనా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కల్పితం నీ జీవితం నిజమని భావించటం సహజం. సద్గురువు ద్వారా తెలుసుకుంటే సత్యం, నడుస్తావు యథార్థ మార్గం. ఏదో నాటికి చేరగలవు మూలం, అది ఏ దైవ సాన్నిధ్యం. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి మాట. గతమును తలచిన పతనమే, భవిష్యత్తును తలచిన బంధమే. నిన్న రేపు అనుచు నేటి కాలంబును వృధా చేయనేల. క్షణకాలం కనకంబు కన్నా మిన్నా, ప్రతి క్షణం ఆత్మసాక్షి నిన్ను వీక్షించురా.
వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నీ కాయం కాటికి, నీ ప్రాణం గర్భ నరకపు గూటికి, నీవు మోక్షం పొందేది ఏనాటికి? ప్రాణదీపముండగా ఇంద్రియాలనే నియంత్రించు, నిశ్చల ప్రాణాన్ని ఆత్మనిలయం చేయరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. చూసేదంతయు నిజము కాదు, భావించేదంతయు సత్యము కాదు, రెండు అసత్తులే. వీటి మూలాన్ని కనుగొని తరించరా, ఆ మూలం నీవేనని గుర్తించరా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఇంటిలోన ధనధాన్యంబు కూడబెట్టి, వీధిలోన ప్రఖ్యాతలు గడించి, ఇదే చాలని వృధా చేతురు జన్మని. తనువు చాలిస్తే ధనం అన్యుల పాలు, ప్రఖ్యాతి శిలా విగ్రహం పాలు, నీవు మరో జన్మ పాలు. జన్మ లక్ష్యాన్ని గుర్తించి మోక్ష స్థితిని కూడబెట్టరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.